కర్వాచౌత్. ఈ పండుగను ఉత్తర భారతం వారు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగ. మన తెలుగువారు దీనినే అట్లతద్ది పేరిట జరుపుకుంటారు. ఈ రోజున వివాహిత స్త్రీలు తమ భర్తల దీర్ఘాయుష్షు, ఆరోగ్యం కోసం సూర్యోదయం నుంచి చంద్రోదయం వరకు ఉపవాసం ఉంటారు. చంద్రుడు దర్శనమైన తర్వాత వారు జల్లెడ ద్వారా చంద్రుణ్ణి చూసి, ఆ తరువాత తమ భర్తను చూస్తారు. ఈ ఆచారం అర్థం చెడును వడకట్టి మంచిని మాత్రమే స్వీకరించడం, జీవితంలో శాంతి, ప్రేమ, పవిత్రతను తీసుకురావడం. జల్లెడ ద్వారా చూడడం అంటే చెడు శక్తులు దూరమై మంచి ఆశీర్వాదాలు మాత్రమే మన జీవితంలో నిలవాలని సూచిస్తుంది. చంద్రోదయం అనంతరం గౌరీదేవిని పూజించి నైవేద్యాన్ని సమర్పిస్తారు. భర్తలు తమ భార్యలకు మంచినీరు తాగించి, ప్రసాదం తినిపించి ఉపవాస దీక్షని ముగిస్తారు. తర్వాత భార్యలు తమ భర్త నుంచి ఆశీర్వాదం తీసుకుంటారు. పూర్వం వీరవతి అనే పతివ్రత తన భర్త ప్రాణాన్ని కాపాడడం కోసం ఈ వ్రతాన్ని ఆచరించింది అని పురాణగాథ. ఈ విధంగా చేస్తే భర్త పూర్ణ ఆయుష్షుతో ఉంటారని ఉత్తరాది వారి నమ్మకం.